ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రీతికి అలాగే రామ్కి ఇష్టమైన స్వీట్స్ హాట్స్ చేస్తుందన్నమాట సుమతి. ఇక టేబుల్ మీద పెడుతుంది. అక్కడ రామ్, సీత, సుమతి ఉంటారు. అక్కడికి ప్రీతి వస్తుంది. అరే నాకు ఇష్టమైన స్వీట్ అని చెప్పి స్వీట్ తీసుకోబోతూ ఉంటే అప్పుడు సీత అంటుంది ప్రీతితోని, నీకు స్వీట్ కావాలంటే టీచర్కి ముద్దు పెట్టాలి, లేదంటే ఇదిగో ఈ హాట్ తీసుకో అని చెప్పి అనగానే ఇక స్వీట్ ఎంతో ఇష్టం కదా ప్రీతికి, ఇక తప్పక సుమతికి ముద్దు పెడుతూ ఉంటుంది ప్రీతి. ఇక ఇదంతా కూడా ఉషా చూస్తుంది. ఇటుపక్క ప్రీతి సుమతిని ముద్దు పెట్టేసరికి, కూతురు ముద్దు పెట్టేసరికి చాలా సంవత్సరాల తర్వాత ఇక చాలా ఆనందపడిపోతుంది సుమతి. ఇక ఉషా వెంటనే వచ్చి మహా దగ్గర చెప్తుందనమాట, ప్రీతి ఏం చేసింది తెలుసా, ఆ టీచర్కి ముద్దు పెట్టింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మహా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అదే టైంకి ప్రీతి స్వీట్ తింటూ రూమ్లోకి వస్తుంది. ఇక మహా అంటుందన్నమాట ప్రీతితోని, నిన్ను అని చెప్పి చంపకేసి కొట్టబోతూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి సుమతి రూమ్లోకి వచ్చి ఇక మహా కొట్టబోతూ ఉంటుంది కదా, మహా చేయిని పట్టుకొని ఆపుతుంది. ఇక మహా కోపంగా చూస్తూ ఉంటుంది సుమతిని.